హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి పొద్దున్నే అన్నమాట. ఇంకా పొద్దున్నే లేసి ఇంకా బయట కసువులు అయితే చిమ్మేశాను. చూడండి పొద్దు పొద్దున్నే అసలు ఎంత బాగుంటుందో మా బజార్లో అయితే చాలా బాగుంటుంది. ఇంకా టైం వచ్చేసి ఏడవుతుందనమాట. ఇంకా రాత్రి అయితే ఇంకా పప్పు అయితే కడిగి పెట్టేశాను ఇంకా పిల్లలకి టిఫిన్కి అని చెప్పేసి. ఇంకా పిల్లలు అయితే లెగవలేదు. ఇంక మామూలుగా రోజు ఎప్పుడు ఇంక దోశ, ఇడ్లీ, చపాతీ ఏయో ఒకటి చేస్తున్నాను కదా, ఇంక ఈరోజు ఇంకేదన్నా చేద్దాంలే అని చెప్పేసి ఇంక నైట్ మినప్పప్పు అయితే నానబెట్టాను. మామూలుగా అయితే ఇంక ఇడ్లీ పోద్దామని చెప్పేసి ఇంకా నానబెట్టాను, కానీ ఇడ్లీ రవ్వ నానేయటం మర్చిపోయాను అనమాట నేను. ఇంక ఉట్టి మినప్పప్పే ఉన్నాయి. ఇంక సరేలే ఇంక చేసేది ఏముందని చెప్పేసి ఇంకా వాటితో అయ్యి ఒకటి పునుగులు కానీ గారెలు కానీ వేద్దామని చెప్పేసి ఇంకా మినపప్పు అయితే కడిగి బాగా మిక్సీ పట్టాను. ఒక పక్క అయితే ఇంకా అన్నం కూడా స్టవ్ మీద పెట్టేశానండి. ఒక పక్క అన్నం ఉడుకుతుంది పిల్లల బాక్స్లోకి. ఇంకా నూనె అయిపోయిందనమాట. ఇంకా మా ఆయన కొంచెం నూనె అయితే వంచిస్తున్నాడు ఇంకా డబ్బాలోకి. ఇంకా మేము ఎప్పుడు పాతిక కేజీలు డబ్బా తెచ్చుకుంటాము, ఒక నాలుగైదు నెలలు వచ్చింది మాకు అదైతే. ఇంకా ఉల్లిపాయలు అయితే ఇంకా గ్యారెల్లోకి ఇంకా సన్నగా ఇందులో వేసి కట్ చేశాను అనమాట. ఇంకా పట్టిన మినప్పప్పు పిండిలో అయితే ఇంక ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా కలిపేశాను, ఉప్పు కూడా వేసాను. ఇంకా నూనె అయితే వేడైపోయింది. ఇంకా మామూలుగా గ్యారెల్లాగా వేస్తున్నాను. ఫస్ట్ ఏమో ఒక నాలుగు గ్యారెలు వేసి తర్వాత పునుగుల్లాగా వేయొచ్చులే అని చెప్పేసి. ఇంకా పిల్లలు ఏడ లెగుస్తారా, ఇంకా మళ్ళీ ఒక పక్క ఆటో వచ్చిద్ది మళ్ళీ ఆడ అని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇంక గ్యారెలు అయితే వేసేస్తున్నాను. పిండి కూడా కొంచెమే ఉంది కదా, ఎంతసేపు పట్టిద్దిలే అన్నట్టుగా వేస్తున్నాను. ఇంక ఇందులోకి ఏదో ఒకటి చట్నీయో ఏదో లేకపోతే ఎటు అన్నం బాక్స్లో కూర చేస్తాను కదా, ఆ కూర అయినా బాగుంటుందండి గ్యారెల్లోకి. ఇంకా అదే సరిపెడదాంలే అని చూస్తున్నా. మామూలు చట్నీ చేస్తే ఇంక తింటారో తినరో అని, అదే కూరలు అనుకోండి చాలా బాగుంటాయి గ్యారెలు.
ఎట్లా?
ఎట్లేదన్నా ఇప్పుడు ఏడు అవుతుంది. ఇంకా ఈ నా వంట వచ్చేసి ఎనిమిదిలో క్లోజ్ అయిపోవాలి, ఎందుకంటే ఖచ్చితంగా ఎనిమిది బావుకి ఆటో అయితే వచ్చిద్ది. ఇంకొక పక్క నేను ఈ గ్యారెలు ఈ వంటలు చేసుకుంటానే ఇంకొక పక్క పిల్లల్ని అయితే లేపాలన్నమాట. ఇంక నైట్ ఏమో లేటుగా పడుకుంటారు అసలుకి, ఆడి ఆడి ట్యూషన్కి వెళ్ళొచ్చి. ఇంక పొద్దున్నే లెగవాలంటే అసలు ఇంక అసలు లెగవనే లెగవరు. ఇంక నేను ఏడింటి దగ్గర నుంచే ఒక పక్క వంట చేస్తా, లేండి లేండి అంటే ఇంకెప్పుడుకో లెగుస్తారు. ఇంకా వాళ్ళు లేచి బ్రష్ చేసి ఇంక స్నానం చేసేలోపు ఇంక నేను వంట అయితే రెడీ చేసేస్తాను అనమాట. ఇంకా వాళ్ళు స్నానం చేసి వచ్చి రాగానే ఇంకా రెండు జడలు అయితే వేస్తాను. ఫస్ట్ వేసిన గారెలు చూడండి కొంచెం నూనె నూనెగా వచ్చినాయి, ఇంకా అందుకని అవి తీసేసి ఇంక బోండాల్లాగా అయితే వేసాను. ఒక పక్క అన్నం కూడా పొంగు వచ్చింది. ఇంకొకటేసారి ఇంకా అన్నం బాక్స్ కూడా పెట్టేస్తాను పిల్లలకి బ్యాగులో. ఇంకొక పక్క అయితే ఈరోజు ఎండు చేప టమాటా చేద్దామని చెప్పేసి ఎండు చేపలు అయితే నానబెట్టేశాను అనమాట. పిల్లలైతే బాగా తింటారండి. ఒక్కొక్క పిల్లలైతే అసలు తినను అంటారు, కానీ మా పిల్లలతో అలాంటి ఇబ్బందే ఉండదు. అసలుకి వండినా కానీ ఎండు చేపలు అవి మేము తినమనేసి అన్నారు, తింటారు బాగా. అంటే నేను ఫస్ట్ నుంచి అలవాటు చేశాను వాళ్ళకి. పిల్లలకి చిన్నప్పటి నుంచి మనం మనము ఏమేమైతే తింటామో అవన్నీ పిల్లలకి తినిపించుకోవాలండి. అట్లా అయితేనే అలవాటు అయిద్ది అనమాట పిల్లలకి బాగా.
టమాటాలు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టి ఎండు చేపలు శుభ్రంగా ఒక నాలుగైదు సార్లు స్మెల్ లేకుండా కడిగేసి ఫస్ట్ ఎండు చేపలు అయితే ఇంకా నూనెలో అయితే వేయించాను అనమాట. నూనెలో వేయించడం వల్ల నీసు వాసన అనేది రాకుండా ఉండిద్ది, చేప కూర టేస్ట్ కూడా ఉండిద్ది అనమాట. ఇంకా చేపలు వేపిన నూనెలోనే ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే వేసాను. అసలుకి ఏం కాదు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ నూనె స్మెల్ ఏమి ఉండదు, ఎందుకంటే నేను చేపలు బాగా కడిగాను కాబట్టి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేగిపోయినాయి. ఇంకా సన్నగా తరిగి పెట్టిన టమాటాలు కూడా అయితే వేసాను అనమాట. ఒకవేళ స్కూల్ బాక్స్లో పెట్టినా ఇంకా మా పిల్లలు ఎండు చేపల కూర కదా ఇంకొద్దిగా పక్కకు వచ్చి తింటారు, ఇంకా పిల్లలు అయితే తినరు. ఇట్లా ఇంక ఇంట్లో నాన్ వెజ్ కానీ ఇంకేదన్నా చికెన్ అట్లాంటివి పెట్టినప్పుడు ఇంకా కంపల్సరీ ఇంకా అందరిలో తినరనమాట. ఎందుకంటే అందరు తినే పిల్లలు ఉంటారు కదా, కొంతమంది తినని పిల్లలు కూడా ఉంటారు. మళ్ళీ ఇంకా వాళ్ళని ఇబ్బంది పెట్టడం బాగోదు కదా, ఇంక నేనే మా పిల్లలతో చెప్తానమాట, పక్కన కూర్చొని తినండి నాన్న అని చెప్పేసి. ఇంకా కూర అయితే మగ్గిందండి. ఇంకా బాగా చూడండి టమాటాలు పచ్చిమిరపకాయలు అయితే బాగా మగ్గిపోయినాయి. ఉప్పు పసుపు అయితే వేసాను అనమాట. కూర అయితే చాలా టేస్టీగా ఉందన్నమాట, చూస్తుంటేనే అర్థమవుతుంది కలరు. ఇంక ఇవైతే మగ్గిపోయినాయి కదండి బాగా. ఇంక ఎండు చేపలు అయితే నూనెలో వేయించి పక్కన పెట్టాను కదా. ఇంకా అయితే ఇప్పుడు టమాటాలు ఉల్లిపాయలు పచ్చిమిర్చి సగం మగ్గిపోయిన తర్వాత ఇంక వేపి పెట్టిన ఎండు చేపలు కూడా అయితే కూరలో వేసాను. మళ్ళీ మా ఇంట్లో మా పిల్లలు ఎండు చేపలు తిన్నట్టు పచ్చి చేపలు అస్సలు తినరనమాట. పచ్చి చేపల వాసనే పడదు. ఆ కూర వండినా కానీ ఆ రోజంతా అంతే ఉండిపోయింది, అసలు తినరు. ఎందుకని ఇవి అలవాటు అయినాయి కానీ అవి అలవాట్లేదు. ఎందుకంటే మా ఆయన నేను కూడా తినమనమాట పచ్చి చేపలు. మా ఆయన తింటాడు కానీ తక్కువ, ఇంకెప్పుడన్నా ఒకసారి నెలలో కూడా కాదు, ఒక రెండు మూడు నెలలకు అట్లా తెచ్చుకుంటూ ఉంటాము. ఇంకా మా ఆయన ఒక్కడే తింటాడనమాట. ఇంకా నేను పిల్లలైతే తక్కువ అనమాట. ఎందుకంటే ఇంకా కూరలు అయితే కొంచెం టమాటా గ్రేవీ లాగా అవటానికి ఇంకా కొద్ది తగినన్ని వాటర్ అయితే పోసి కొత్తిమీర చల్లాను. చూడండి కూర అసలు ఎంత గ్రేవీగా అసలు ఎంత జ్యూసీగా వచ్చిందో. వీడియో అయితే ఇంత అండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఉంటాను, బాయ్.